అందరూ చూడండి, హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం. అందరూ మీ బైబిల్ తెరిచి ఈ మాటలు గమనించండి. నాలుగో అధ్యాయం పదకొండో వచనం. వ్యభిచార క్రియలు చేయుట చేతను, ద్రాక్షారసము పానము చేయుట చేతను, మద్యపానము చేతను వారు మతి చెడిరి. వారు మతి చెడిరి. ఏం చెడిపోయిందట? మతి చెడిపోయారు. ఇందాక మీరు వీడియోలో చూసిన ఆ పెద్ద ఆయన ఉన్నారే, అది మానసిక రోగం. మతి భ్రమించటం, మతి చెడిపోవటం, మతి స్థిమితం లేకుండా అది రోగం. కొంతమంది ఆరోగ్యవంతులైన వారికున్న పాపపు వ్యసనాలను బట్టి దేవుడిచ్చిన మతిని చెడగొట్టుకుంటున్నారు. మానవ జీవితంలో మతి చెడిపోయేటట్లుగా చేసే పాపాల్లో మొదటిది అక్రమ సంబంధాలు, వ్యభిచారం, జారత్వపు మనస్సు. తమ్ముడా, చెల్లి, యవన బిడ్డ, ఓ తండ్రి, ఓ అమ్మ, ఎక్కడైనా సాతాను నీ బ్రతుకులో, ఓ పురుషుడా, ఎక్కడైనా సాతాను నీ మనస్సులో అక్రమ సంబంధాల వైపు నీవు అడుగులు వేసేటట్లుగా సాతాను నిన్ను లాక్కొని వెళ్తున్నాడా? ఇది ఒక బలహీనతలేండి, ఏదో తాత్కాలిక సంతోషం కోసం అలా అడుగు వేస్తున్నానులేండి, కాంప్రమైజ్ అయిపోతున్నావా? జారత్వం అనే వ్యభిచారం అనే పాపానికి నువ్వు చోటిస్తే, చోటిచ్చిన తర్వాత నీ మతి చెడిపోతుంది. జాగ్రత్త. భార్య మీద ప్రేమ ఉండదు, భర్త మీద ప్రేమ ఉండదు, కడుపును పుట్టిన పిల్లల మీద ప్రేమ ఉండదు, కన్న తండ్రి మీద ప్రేమ. గమనించండి, ఈ ఈ అపవిత్రపు రుచులో ఒకడు చొరబడితే చివరికి దేవుని మీద ప్రేమ కూడా కోల్పోయి మతి చెడిపోయిన వాడు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తిస్తాడు. అయ్యా, ఈ పాపం అంత భయంకరమైందా? నిజంగా మతి చెడిపోయినోడు ప్రవర్తించినట్లుగా ప్రవర్తిస్తాడా? ఎస్. బైబిల్లో ఒక ఆధారం చూపించమంటారా? చిన్నతనం నుంచి దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడు సొలొమోను. ఎంత ధన్యజీవు తెలుసా? దావీదుకు దక్కని భాగ్యం సొలొమోనుకు దక్కింది. ఏంటి దావీదుకు దక్కని భాగ్యం? దావీదు దేవుని మందిరాన్ని కట్టదలించినప్పుడు దేవుడు తిరస్కరించాడు. సొలొమోను మందిరాన్ని కడతానన్నప్పుడు స్వాగతించాడు దేవుడు. బా, దావీదుకు లేని ధన్యత అంతేనా?
ఆ మందిరం ఎదుట సొలొమోను మోకరించి ప్రార్థన చేస్తే ఆ రాత్రి దేవుడైన యెహోవా సొలొమోనునకు ప్రత్యక్షమై, ఎంత గొప్ప ప్రత్యక్షత పొందినవాడు సొలొమోను. చేతులతో మందిరాన్ని కట్టించిన సొలొమోను, ప్రపంచంలో ఎవ్వరూ పొందుకోలేనంత జ్ఞానాన్ని పొందుకున్న సొలొమోను తర్వాత కాలంలో మతి చెడిన వాడిగా ప్రవర్తించాడు కదా. మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. రాజుల మొదటి గ్రంథం ఒకసారి చూడండి ఆ మాట. రాజుల మొదటి గ్రంథం పదకొండో అధ్యాయం ఏడో వచనం ఎనిమిదో వచనం చదువుతాను. సొలొమోను కెమోషు అను మోయాబీయుల హేయమైన దేవతకును, మెలెకు అను అమ్మోనీయుల హేయమైన దేవతకును యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠములను కట్టించెను. బలిపీఠములను కట్టించెను. ప్రారంభంలో ఏం కట్టించాడు? దేవుని ఆలయాన్ని కట్టించాడు. జీవము కలిగిన దేవుని మందిరాన్ని కట్టించాడు. ఏ చేతులతో జీవం కలిగిన మందిరాన్ని కట్టించాడో అదే చేతులతో విగ్రహారాధన మందిరాన్ని కట్టించాడు. బిడ్లరా, చర్చి కొన్ని చోట్ల, లండన్లో, అమెరికాలో కొన్ని చోట్ల మందిరాలు చర్చెస్ రన్ చేయలేక ఓ ముస్లిమ్స్కో మరో వాళ్ళకో ఆ స్థలాన్ని అమ్మితే ఆ స్థలంలో మసీదు మందిరం మసీదుగా మారితే గుండెలు పగిలేటట్లుగా మనం అవి చూసి ఏడుస్తున్నాం కదా. విన్నారా? ఆ స్థలంలో విగ్రహారాధన సంబంధమైన గుళ్ళు గుండెలు పగిలేటట్లుగా ఏడుస్తున్నాం కదా. నేనంట, అమెరికా దేశపు వాళ్ళు దాన్ని రన్ చేయలేక అమ్మి ఉండొచ్చు, అది వేరే సంగతి. కానీ సొలొమోను ఉన్నారు చూసారా, ఏ చేతులతో దేవుని మందిరాన్ని కట్టించాడో అదే చేతులతో బలిపీఠాలు కట్టించాడు. సొలొమోనా అంత పెద్ద ఆయన, నేను మా మాట అనలేను. నేనంట, సొలొమోనా మతింటే ఈ పని చేస్తున్నావా? మతి చెడిపోయిందయ్యా. వ్యభిచార పాపం మతి చెడిపోయేటట్లుగా చేస్తుంది. మతి చెడిపోయేటట్లుగా ఎందుకు చేశాడు? ఎనిమిదో వచనంలో తమ దేవతలకు ధూపము వేయుచు బలులను అర్పించుచుండిన పరస్త్రీలైన తమ భార్యల నిమిత్తం అతడు ఇలాగు చేసెను. విన్నారా? రెండో వచనంలో పదకొండో అధ్యాయం, కామాతురత గలవాడై. బా, ఇక ఇవన్నీ నేను వివరించలేను తమ్ముడా.
కామాతురత నీలో ఉందేమో, మతి చెడిపోయేటట్లుగా ప్రవర్తిస్తావు. ఓ తల్లి ఇద్దరు కూతుర్లను గొంతు నులిమి చంపేసింది. ఎందుకో తెలుసా? భర్తను విడిచిపెట్టి వేరే వాడితో కాపురం చేస్తా ఉంటే వాడు అన్నాడట, నిన్ను పూర్తిగా నాదానిగా చేసుకోవాలంటే మన మధ్యలో నీ పిల్లలు ఇద్దరు అడ్డుగా ఉన్నారు, వాళ్ళను తొలగించుకుంటే నా దానిగా వివాహం చేసుకుంటాను అని వాడు చెప్తే, తల్లి తన శరీర దురాశ నెరవేర్చుకోవటానికి, అరే నవమాసాలు మోసి కని స్తన్యపానాలు త్రాపించి ఏ చేతులతో గోరుముద్దలు తినిపించిందో అదే చేతులతో గొంతు నులిమి చంపేసింది. మతిండి పనిచేసిందా, మతి లేక పనిచేసిందా? జారత్వపు మనస్సు మతి లేని వాడిగా నిన్ను మారుస్తుంది. తమ్ముడా, ఎక్కడైనా ఆ రొచ్చులో ఆ పాపంలో జ్వరబడితే రెండు చేతులు చాపి నాశనకరమైన గుంటలో నుంచి నన్ను లేవనెత్తయ్యా నువ్వు ప్రార్థన చేస్తుండగా మహోన్నతుడైన దేవుడు ఉన్నత స్థలములో నుంచి చేయి చాపి నీ ప్రార్థన విని నాశనకరమైన గుంటలో నుంచి నా దేవుడు నిన్ను లేవనెత్తునుగాక.